నల్గొండ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మనుమధ్య సుమన్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీకాలం నేటితో ముగుస్తున్నందున నల్గొండ మండల పరిధిలో గల సర్పంచులను ఘనంగా సన్మానించారు. నల్గొండ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మనుమధ్య సుమన్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీకాలం నేటితో ముగుస్తున్నందున నల్గొండ మండల పరిధిలో గల సర్పంచులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, గ్రామ పరిధిలో గల సర్పంచ్లు ఎనలేని సేవలను అందించారని, గ్రామ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ కరోనా సమయంలో సర్పంచుల పాత్ర ఎంతో గణనీయమని, ప్రజలందరికీ సలహాలు సహకారాలు అందిస్తూ వారి వెంటే కరోనా సమయంలో ఉన్నారని తెలిపారు. అదేవిధంగా గ్రామ శుభ్రత పాటిస్తూ గ్రామాలను అభివృద్ధి దిశగా వారి పోరాటం స్ఫూర్తిదాయకమని, పదవీకాలం పూర్తయినందున ఘనంగా సన్మానించామని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Vanguri Lakshmaiah, M P D O Srinivas Reddy, vice M P P Jillapalli Paramesh, M R O మరియు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ అంగన్పర్తి రవీందర్ రెడ్డి గారు, అప్పాజిపేట సెక్రటరీ గారు. తదుపరి చెన్నుగూడెం
ఎంపీడీ గారు దగ్గరకు ఉండండి కొంచెం.
చిన్న సూరారం నారగో నరసింహ గారు, దొనకల్ ఎంపీటీసీ గారు కూడా వేదిక మీదకి రావాలి.
ఎలా ఏమన్నా బాబు ఇదంతా దానికి ఉపయోగం అని.
వెంకన్న గారు, పంచాయత్ సెక్రటరీ గారు, అలాగే ఎంపీటీసీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సరిత గారు,
ఎంఆర్ఓ గారు
పంతంగి సరిత గారు, వారి భర్త గారు, ఎంపీటీసీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
హరిభాయ్ చాలా ఉంచుకోమని చెప్పి మళ్ళీ గ్రూప్ ఫోటో తీద్దాం, గ్రూప్ ఫోటో.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
లక్ష్మణ రైట్, ఇక్కడ చూడాలి, చూడు చారి.
నెక్స్ట్ ముత్యంపల్లి రెడ్డి వెంకరెడ్డి గారు, పంచాయత్ సెక్రటరీ గారు, ఎంపీటీసీ గారు.
తోటి సర్పంచ్ల పదవీ కాలం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం విజయవంతంగా ఏర్పాటు చేశారు. వాళ్ళు విజయవంతంగా telangana రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసుకొని ప్రతి గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో ప్రతి స్కీమును వాళ్ళు విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేశారని, ఎక్కడ ఎలాంటి ఆటంకం లేకుండా వాళ్ళు ప్రతి స్కీము, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే వంద ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, నర్సరీస్ కానీ, ఇంకా విలేజ్లో ఏ స్కీమ్స్ కానీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన వాటిని దాన్ని విజయవంతంగా చేస్తారని వారికి ప్రత్యేకంగా ప్రతి ఒక్క సర్పంచ్కి పేరు పేరున నా యొక్క అభి అభినందనలు ఎంఆర్ఓ. ధన్యవాదాలు.
మండలం సర్పంచుల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా పాల్గొన్న నల్గొండ మండలం లక్ష్మయ్య గారు, ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు, ఎంపీడీఓ శ్రీనివాస్ గారు, ప్రత్యేకంగా సర్పంచులకు హృదయపూర్వక నమస్కారాలు. ఐదు సంవత్సరాలకెళ్ళి ప్రతి ఒక్క గ్రామ సర్పంచి ఎన్నో విధాలుగా చిన్నోళ్ళని పెద్దోళ్ళని అందరినీ కలుపుకుంటూ పోతూ అభివృద్ధికి అందరూ గ్రామస్తులు తోడుకు విధంగా వీరితో పాటు వీళ్ళకి సహకరించిన సెక్రటరీలు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. మా మండలంలో ఇంతవరకు ఎలాంటి అవాంఛనీయం జరగకుండా సక్రమంగా నెంబర్ వన్ మన telangana రాష్ట్రం రాష్ట్రంలో ఫస్ట్ పేరు పొందినది. అదేవిధంగా మన మండలంలో కొంతమంది సర్పంచులకు ఉత్తమ అవార్డులు రావడం కూడా జరిగినది. ప్రత్యేకంగా వాళ్ళకి కృతజ్ఞతలు.
ఈనాడు ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సర్పంచ్ మిత్రులందరికీ అభివందనములు. ముఖ్యంగా ఈనాడు మండల కార్యాలయంలో పదవీకాలం పూర్తి చేసుకున్న సర్పంచులందరికీ ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేయబడినది. ఈ సందర్భంగా అందరికీ మరొకసారి అభివందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రామాలలో ఈ ఈ కాల పరిమితిలో సర్పంచ్గా ఎన్నికయ్యారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు.